ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ మరి ఈ రోజుటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ప్రతి నిమిషం అవకాశంగా వినియోగించుకోవాలి. ఓకే, మరి అవకాశాలు అందరికీ రావు, కొంతమందికే వస్తాయి. మరి ఈ ఆధ్యాత్మిక జీవితంలో ప్రవేశించిన వాళ్లకు ఆ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు సమయాన్ని వృధా చేయకుండా వాడుకుంటుంటారు. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతాం. ఎందుకు అంటే మనకు మన గురువిచ్చిన జ్ఞానం వల్ల ఆ సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవడానికి చూస్తుంటాం. ఇక్కడ అధముడు ఏం చేస్తాడంట అంటే అవకాశాల కోసం ఎదురు చూస్తుంటాడంట. మరి మధ్య మధ్యముడు ఏం చేస్తాడంటే అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకుంటాడంట. ఉత్తముడు ఏం చేస్తాడు? ప్రతి నిమిషాన్ని అవకాశంగా మార్చుకుంటాడు. అధముడు అవకాశాల కోసం ఎదురు చూస్తుంటాడు. మధ్యముడు అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకుంటాడు. ఉత్తముడు ప్రతి నిమిషాన్ని అవకాశంగా మార్చుకుంటాడు. ఇది సృష్టిలో ఉన్నది. మరి అధముడు ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి వాని జీవితంలో, ఇంకా ఎవరైనా ఫోన్ చేసినా లేదా తనకి ఎవరైనా కలిసినా పదే పదే తన యొక్క సమస్య గురించే చర్చిస్తుంటాడు, అదే విషయం గురించి మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, ఒక విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రాపంచిక జీవితంలో కానీ అసలు మన జీవితంలో అనుకోండి, ఊరికే ప్రాపంచిక జీవితం కాదు, మా ఆధ్యాత్మికం కాదు, మానవుడు జీవించే జీవితంలో డబ్బును కోల్పోతే దాన్ని మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ ఒక్క నిమిషం సమయాన్ని కోట్లు పెట్టినా మనం కొనలేము. అంత విలువైంది సమయం. అందుకే ఆ సమయాన్ని ఎప్పుడూ మనం వృధా చేసుకోవద్దు. మహానుభావులు చిన్న చిన్న క్షణాలను కూడా సద్వినియోగం చేసుకుని ఎంతో గొప్ప వాళ్ళయ్యారు.
మరి మనం ఉదాహరణకు ఇప్పుడంటే మన పత్రిగారు లేరు, కరోనా కూడా అయిపోయింది. కానీ ఆ కరోనా సమయంలో పత్రిగారు ఒక్క నిమిషము కూడా వృధా చేసేవాడు కాదు. అంటే కరోనా రాకముందు కూడా పత్రిగారు ఎప్పుడు తన యొక్క సమయాన్ని వృధా చేసేవాడు కాదు. ఒక్క రోజులో మూడు నాలుగు ఐదు ఊర్లు తిరిగేవాడు. పొద్దున ఒకతోన, మధ్యాహ్నం ఒకతోన, సాయంత్రం ఒకతోన, రాత్రి ఒకతోన, ఆ ఊరూరు తిరిగి తన యొక్క జ్ఞానాన్ని అందించేవాడు. మరి ఆ కరోనా సమయంలో కూడా ఎక్కడా బయటికి వెళ్ళే అవకాశం లేదు. మరి అందరూ ఇళ్లలో ఉండాల్సిందే. మరి ఇప్పుడు మనం ఎట్లా జూమ్ ఎలా ఏర్పాటు చేసుకున్నామో అప్పట్లో జూమ్ అసలు యాక్చువల్గా జూమ్ స్టార్ట్ అవ్వడం అంటే ఆ కరోనా నుంచి జూమ్ స్టార్ట్ అయింది. మరి ఆ కరోనా సమయంలో జూమ్ స్టార్ట్ అవడం వల్ల కావడం వల్ల పత్రిగారు ఒక్కొక్క పూట ఒక దేశం వాళ్ళకు క్లాస్ చెప్పేవాడు. ఆసియా, ఆఫ్రికా, అమెరికా, రష్యా, జర్మనీ, ఇట్లా ఏ దేశం అంటే ఆ దేశానికి క్లాసు చెప్పేవాడు. ఏమంటా ఏమన్నాడు వాడంటే, ఒక్క నిమిషం వృధా చేస్తే ప్రకృతికి రుణపడి ఉంటాం మనము. అసలు పత్రిగారు వచ్చారనుకోండి, కూర్చోండి, మీరు కాస్త రెస్ట్ తీసుకోండి అంటే వినేవాడు కాదు. కూరగాయలు కట్ చేసేవాడు, వంట చేసేవాడు, వడ్డించేవాడు. మీకెందుకు సార్, మీరు జ్ఞానాన్ని అందిస్తున్నారు చాలు, మీరు కూర్చోండి అంటే కాదు. ఫస్ట్ తనకు ప్లేట్ ఇస్తే తను తినేది కాదు, వేరే వాళ్ళకే ఇచ్చేవాడు. చివరికి తాను తినేవాడు. అంత గొప్పగా తన యొక్క సమయాన్ని కేటాయించేవాడు. మరి యోగులను చూసి మనం నేర్చుకోవాలి. మనం మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చూడండి, ఒక విద్యార్థి ఉన్నాడు. విద్యార్థి పరీక్ష హాల్లో ఒక్క నిమిషమన్నా వృధా చేస్తాడా? చాలా విలువైంది అతనికి సమయం. ఎందుకంటే ఆ ఒక్క నిమిషంలో ఎంతో వ్రాయగలుగుతాడు. ఆ నిమిషం కనుక వృధా చేస్తే వాడు పరీక్ష ఫెయిల్ కావడానికి అవకాశం ఉంటుంది. అంటే మంచిగా చదివే స్టూడెంట్, క్లెవర్ స్టూడెంట్స్ అలా చేస్తుంటారు. ఒక్క ఒక్క నిమిషం వృధా చేస్తే పరీక్ష ఫెయిల్ అవుతారా? అలా ఎలా సాధ్యము అంటే ఆ ఒక్క నిమిషంలో ఎన్ని ఆన్సర్స్ రాయొచ్చు. ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఆబ్జెక్ట్ పేపర్ అని వస్తుంది. చూసింగ్ అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి మూడు ఆన్సర్స్ ఇస్తారు. అవైతే ఎన్ని పెట్టచ్చు ఆ ఒక్క నిమిషంలో.
మరి ఆ ఒక్క నిమిషంలో పేపర్ కూడా తను చెక్ చేసుకోవచ్చు, ఆ ఎగ్జామ్ రాసిన పేపర్ను చెక్ చేసుకోవచ్చు. హడావుడిగా రాసి ఇచ్చేశారనుకోండి, ఏం రాశాడో గుర్తులేదు, ఎక్కడ పొరపాటు చేశాడో గుర్తుండదు. అట్లా ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకుంటాడు ఒక విద్యార్థి. మొత్తానికి సమయాన్ని వృధా చేయడు. ఇంకా ఆ ఒక్క నిమిషం విలువ, మనం ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు, అంటే రైలు అనుకోండి, ఫ్లైట్ అనుకోండి, బస్ అనుకోండి, ఒక్క నిమిషం లేట్ అవుతే ఉంటుందా అది? ఫ్లైట్ ఉండదు, బస్సు ఉండదు, ట్రైను ఉండదు. అనుకుంటాం, అబ్బా జస్ట్ మిస్ అయింది అంట. ఏం లాభం? అక్కడ మనం అటెండ్ అయ్యేది ఉంది, ఒక మీటింగ్ అనుకోండి, ఒక జాబ్ ఇంటర్వ్యూకి అనుకోండి, లేదా ఇంపార్టెంట్ ఏమంటారు డిస్కషన్కు వెళ్ళేది ఉంది, ఇలా ఎన్నో ఉంటాయి. మరి వాటన్నిటికీ ఏ దానికైనా సరే దాంట్లో ఆ ఒక్క నిమిషం లేట్ అయిన కారణంగా అతడు ఏమవుతాడు? అయ్యో అని చెప్పాల్సి వస్తుంది. తన యొక్క సమయాన్ని వృధా చేసుకున్నవాడు అవుతాడు కదా. అందుకే ఇక్కడ మనం అక్కడ మనం చెప్తాం మాటకు, నేను తప్పకుండా ఈ సమయానికి వస్తాము అని చెప్తాం. అక్కడ మాట తప్పినట్లా లేదా? మనం మన యొక్క మాటను తప్పినట్లు, ఆ సమయాన్ని కోల్పోయినట్లు. మరి చూడండి, ఆ ఒక్క నిమిషం చూసుకుంటే కనుక మనం ఎవరైనా అపాయంగా మన స్నేహితులు అనుకోండి, లేదా ఇంట్లో వాళ్ళు అనుకోండి, ఎవరికైనా ఏదైనా అనారోగ్యం అయిందనుకోండి, మనం హాస్పిటల్ తీసుకెళ్తాం. ఏం చెప్తారు? వాళ్ళ యొక్క ప్రాణం పోతే ఒక్క నిమిషం ముందు తీసుకొచ్చింటే మేము కాపాడగలుగుతుంటిమి అంటాం. ఎన్నోసార్లు మనం డాక్టర్ల ద్వారా ఈ మాట వింటాం కదా. అలా ప్రతి నిమిషాన్ని ఎవరైనా సరే సద్వినియోగం చేసుకోవాలి. ప్రాణాపాయంలో ఉన్నప్పుడు మనం ఈ మాటలు డాక్టర్ల ద్వారా వింటాం. అయితే ఇక్కడ సమయాన్ని వృధా చేస్తే మన భవిష్యత్తునే వృధా చేసుకున్న వాళ్ళం అవుతాం. చూడండి, ఒకసారంట ఒక ఊర్లో ఒక గురువు శిష్యులు ఉన్నారంట. గురువు శిష్యులకు జ్ఞానాన్ని అందిస్తూ ఒకసారి గడియారం వైపు చూపించాడు. చూపించి, చూడండి, ఈ గంటల ముళ్ళు ఉంది కదా, ఈ ముళ్ళు నిదానంగా ప్రయాణం చేస్తుంది. నిమిషాల ముళ్ళు ఉంది చూడండి, ఇది కొంచెం వేగంగా ప్రయాణం చేస్తుంది. సెకండ్ల ముళ్ళు ఉంది చూడండి, అది ఒక సెకండ్ కూడా ఆగదంట.
తిరుగుతూనే ఉంటుందంట, పరిగెడుతూనే ఉంటుందంట. మరి అలాగే మన జీవితంలో కూడా ఇలాగే క్షణాలపైనే ఆధారపడి ఉంది, అంతే కదా. ఏ క్షణంకి ఏం జరుగుతుందో తెలియదు, ఏం మాట్లాడతామో, ఏం ఆలోచిస్తామో, మనకేమైతుందో కూడా ఏమీ తెలియదు. అందుకే నిమిషాలను కనుక మనం సరిగ్గా వినియోగిస్తే గంటలు కలుస్తాయి. ఆ గంటల సమయం సరిగ్గా వాడుకుంటే మన జీవితం, మనం జీవించే జీవితం విజయవంతంగా జీవించవచ్చు, అంతే కదా. మనం మన సమయాన్ని వృధా చేసుకున్నామనుకోండి, ఏం లాభం? మన యొక్క జీవితం ఎంతో వెనకబడి పోతుంది. అంటే చిన్న ముల్లే ఆ లక్షణాలను చూపించ, మన యొక్క జీవిత లక్షణాలను చూపించేది ఏది అంటే ఆ క్షణ సెకండ్ల ముల్లే మనకి నిర్ణయిస్తుంది. మన జీవితాన్ని విజయవంతం చేసేదంటే ఆ క్షణాల ముల్లే. ఆ క్షణాల ముళ్ళను పట్టుకుంటే మనం నిమిషాలు కాపాడొచ్చు, నిమిషాలు గంటలు కాపాడుతుంది. చివరికి మన జీవితమే వృద్ధికి వస్తుంది. మరి అట్లాగే మన మహాభారత యుద్ధం చూసుకుంటే కనుక మరి అర్జునుడు ఆ యుద్ధ రంగంలో వెళ్ళిన తర్వాత అంతా తన వాళ్ళను చూసి, తన చిన్నాన్నలను, పెద్దాన్నలను, అన్నలను, తాతలను, గురువులను, అందరికీ అందరూ తనవారే కదా, చూసి అతడు యుద్ధం చేయడానికి ఎంతో వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు కృష్ణుడు ఏం చేశాడు? కృష్ణ భగవానుడు ఆ భగవద్గీత గీత అంతా బోధించాడు. అక్కడ ఏంది, ఒక్క నిమిషమే. ఆ ఒక్క నిమిషం ఆయన వెనక్కిపోయినందుకు అర్జునుడు గీత బోధ చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే అక్కడ యుద్ధం ఒకటే జరగలే, ఎంతోమంది ఈ యుగం వరకు మనకు ఆ భగవద్గీత మనందరికీ జీవిత పాఠంగా అవుతుంది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మనం ధ్యానం గురించి ఇన్ని రకాలుగా చెప్పుకుంటున్నాం, అంతా ఇది ఆ భగవద్గీత ఆధారంగానే మనకు ఇన్ని రకాలుగా పాఠాలు చెప్తున్నారు. మన మన గురువులు కానీ ఎవరు చెప్పినా భగవద్గీత గురించి మనకు చెప్పేది. కాకపోతే మీకు ఇక్కడ పేర్లు ప్రత్యేకంగా చెప్తే మీకు అర్థమవుతుంది. అందుకే మనం చాలా మటుకు శ్లోకాలు వినియోగించుకుంటున్నాం, మీరందరూ అబ్జర్వ్ చేయవచ్చు కదా. అట్లాగే ఇక్కడ మరి మంచి అలవాట్లను చేసుకోవడానికి ఒక్క క్షణం సరిపోతుంది, అంతే కదా.
మనం మంచి అలవాటు నేర్చుకోవాలంటే గంటలు గంటలు అవసరమా? మన మనసుకు ఫీడింగ్ ఇస్తే చాలు, ఒక్క నిమిషం మనం వినియోగించుకోవచ్చు. మనం గమనిస్తే మానవుడు తనకు అన్నీ మంచి జరిగినాయి అనుకోండి, తన జీవితంలో ఎంతో పొంగిపోతాడు. ఏదైనా కష్టం నష్టం వచ్చిందనుకోండి ఎంతో కుంగిపోతాడు. మానవుడికి ఉండే అలవాటు అది. మరి మంచిగా ఉన్నప్పుడు గర్వంతో ఉంటాడు, అదే చెడుగా జరిగితే భగవంతుణ్ణి నిందిస్తాడు. ఇక్కడ భగవంతుణ్ణి నిందిస్తున్నామంటే నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే. ఎందుకు అంటే మన జీవితంలో మనకి ఏదైనా నష్టం వచ్చినా కష్టం వచ్చినా కారణం భగవంతుడు కాదు, నీలో ఉన్నటువంటి అజ్ఞానము, గత జన్మ కర్మలు. ఆ రెండింటిని బట్టే మన జీవితం నడుస్తుంది. కానీ ఇక్కడ మనం భగవంతుణ్ణి నిందిస్తాం. మరి ఇక్కడ ఓషో మహాశయుడు ఏమంటాడంటే, సృష్టిలో జరిగేవన్నీ కూడా తప్పు ఒప్పు అని పేర్లు మనం ఎప్పుడూ పెట్టవద్దు. తప్పు ఒప్పు అన్ని రెండింటినీ స్వీకరించగలిగే వాడే యోగి. మామూలు మానవులు ఎవరు గ్రహించలేరు. అంటే సృష్టిలో జరిగే వాటన్నిటికీ మనం పేరు పెట్టకూడదు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. చూడండి, మనం ఈ భూమి మీదకి వచ్చాం. వచ్చిన తర్వాత మన యొక్క జీవితం జీవిస్తూ ఏదైనా ఒక పదవి అనుకోండి, ఏదైనా ఒక ఉద్యోగం అనుకోండి, మంచిగా ఇట్లా చేస్తున్నాం. ఒక అంటే నాకింత ఉద్యోగం ఉంది, నేను ఒక మేధావిలా ఉన్నాను అని ఇలా రకరకాలుగా అనుకుంటాం. నేను ఇంత సంపాదించాను, నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, నేనే చదువుతున్నాను అని రకరకాలుగా మనం గర్వంతో అహంకారంతో మనకున్న దాంతో మనం మిడిసిపోతుంటాం. చూడండి, మరి ఈ సకల చరాచర సృష్టినే సృష్టించిన ఆ భగవంతుడు ఇంకేమనాలి? ఆయన ఏమన్నా గర్వపడుతున్నాడా? మనందరికీ అన్ని రకాలుగా అన్నిటినీ సమకూరుస్తున్నాడు. మనకి ఏ సమయానికి ఏవి కావాలో వాటన్నిటినీ సమకూరుస్తున్నాడు ఆ భగవంతుడు. మరి నిజంగా పంటలు పండితేనేమో పొంగిపోతాం, అదే పంటల నష్టం జరిగిందనుకోండి ఇక్కడ కుంగిపోతాం. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అని మనం ఒకసారి ఆలోచిస్తే, ఎప్పుడో మనం ప్రకృతికి ఏదో నష్టం చేసాం కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇలా మరి ఇవన్నీ మామూలు మానవులు ఎవరు గుర్తించరు. ఒక యోగి మాత్రమే, యోగికి మాత్రమే తెలుసు.
ఎందుకంటే యోగికి ఏం తెలుసు? నేచర్ is always correct అని చెప్తారు యోగులు, అదే మాట చెప్తారు. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలకు ఒకరికి అన్యాయం ఒకరికి న్యాయం చేస్తామా? మనం ఇద్దరి పిల్లల్ని మనం న్యాయంగా చూడడానికి చూస్తాం, అందరినీ సమానంగానే చూసుకుంటాం. మరి అలాంటప్పుడు ఆ పరమాత్మని బిడ్డలం మనమందరం. మనందరినీ సృష్టించింది ఆయనే, మనందరికీ ఏం కావాలో ఏర్పాటు చేసింది ఆయనే. మరి మనల్ని ఎలా నాశనం చేస్తాడు ఆయన అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. కానీ మానవుడు ఎప్పుడు ఇలా ఆలోచించడు. ఎందుకంటే ఆ మనసు అశుద్ధంగా ఉంటుంది. అశుద్ధంగా ఉండడం కారణంగానే అసలు ఇలాంటి ఆలోచనలు రావు. సరైన ఆలోచనలు ఎప్పుడూ రావు. మనసు శుద్ధంగా ఉంటేనే సరి అయిన ఆలోచనలు వస్తాయి. చూడండి, మనం ఒక మంచి పని చేయాలంటే మనకు ఏం కావాలి? కొంచెం సమయం ఉంటే చాలు. అదే కదా మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ప్రతి నిమిషాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ ధ్యానమే ఉంది. మనం ధ్యానం చేస్తున్నాం. ధ్యానం వల్ల ఎన్ని లాభాలో మనకు తెలిసే కదా. ఏంటి? ధ్యానం చేస్తే శారీరక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, ధ్యానం వల్ల ఏ టు జెడ్ అన్ని లాభాలు మనకన్నీ తెలిసినాయి ఈ ధ్యానం వల్ల. మరి మనం చెప్తుంటాం అందరికీ, ధ్యానం చెయ్యండి, మీ ఆరోగ్యం బాగుంటుంది, మానసికంగా బాగుంటారు, మీరు తీసుకునే నిర్ణయాలు మంచిగా తీసుకుంటారు, ప్రతి దాంట్లో మీరు సక్సెస్ఫుల్ అవుతారు, మీకు వచ్చే కష్టాలు కూడా పెద్దవి కూడా చిన్నవిగా రావడానికి అవకాశం ఉంటుంది అని రకరకాలుగా మనం చెప్తుంటాం. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? మాకు అంత సమయం లేదు. ఇంకొక మాట మాట్లాడరు. చూడండి, మానవుడైన తర్వాత తన జీవితంలో ఎవరైనా సరే సద్వినియోగం చేసుకోవాలన్నా, ఆ జన్మను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలన్నా ఎంతో పట్టుదల ఉండాలి, కృషి ఉండాలి. చూడండి, మరి లాహిర్ మహాశయులు ఏం చేసేవాడంట? అతడు ఉద్యోగం చేసేవాడంట. ఉద్యోగం చేస్తూ మరి మిగతా సమయాల్లో ఆ ఉదయం పూటని ట్యూషన్స్ చెప్పేవాడంట అతడు. మరి అతనికి పెళ్ళయింది, పిల్లలు పుట్టారు.
అంతా ఓకే. అయితే ఆయన రాత్రంతా ఏం చేసేవాడంట? ధ్యానం చేసేవాడంట. ఆయనకు ఆరుగురు పిల్లలైతే నలుగురు పిల్లలు పుట్టే వరకు ఆయన ధ్యానం చేసేది ఆయన భార్యకే తెలియదంట. ఎంత విచిత్రమైన విషయం కదా. ఒకరోజు ఆమె ఎందుకో నిద్రలో మెలకువ వచ్చిందంటే, వస్తుంది కదా ఎవరికైనా సరే, నిద్రలో మెలకువ వస్తే లేచిందంట. లేచి చూస్తే ఆయన భూమికి ఆరు అడుగుల ఎత్తులో లేచి, అంటే ఆ ధ్యానంలో లేచి ఉన్నాడంట. ఆమె ఎంతో ఆశ్చర్యపోయిందంట. ఉదయం లేచిన తర్వాత అడిగిందంట, ఏంటండి మీరు అలా లేచి ఉన్నారంటే, ఓ నీకు తెలియదు కదా నేను ధ్యానం చేస్తాను అందుకే ఆ విధంగా ఉంటాను అని చెప్పి ఆ క్రియాయోగం గురించి, అన్నిటి ధ్యానం యొక్క ఉపయోగాల గురించి అన్నిటి గురించి ఆమెకు చెప్పాడట. చెప్పిన తర్వాత ఆమెకు చాలా బాగా నచ్చిందంట. నచ్చిన తర్వాత తను కూడా ఆ ధ్యానాన్ని నేర్చుకుందంట. చూడండి, మనమేమో వెనకబడితే కూడా మన దారిలోకి ఎవరు రారు. కానీ లాహి లాహిర్ మహాశయుల గారి భార్య ఎవరూ చెప్పకుండానే చూసినంత మాత్రానే ఆ చక్కటి ధ్యానాన్ని నేర్చుకు, అంటే ఆమెకు తెలిసింది ధ్యానం చేస్తే మంచిది, దాని యొక్క లాభాలన్నీ చెప్పాడు చెప్పాడు కాబట్టి అయినా ఆమె దాన్ని సద్వినియోగం చేసుకుంది. అలా ప్రతి ఒక్క నిమిషాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇక మనకు కూడా మన పత్రి గారు మొత్తము ధ్యానం చేయమని చెప్పలే, మొత్తము ఆధ్యాత్మిక జీవితంలో మునగమని చెప్పలేదు. ప్రాపంచికము ఆధ్యాత్మికం ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పారు. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్పితే కూడా మనం వెనకంజ వేస్తున్నాం, అమ్మో ఇందులోనే ఉండిపోతామేమో అని. కానీ మరి గొప్ప గొప్ప మహాత్ములంతా ఈ యొక్క ధ్యానాన్ని సద్వినియోగం చేసుకుంటారు, వాళ్ళ యొక్క జన్మను సద్వినియోగం చేసుకుంటారు. మహాత్ములంతా చేసింది ఇదే. చూడండి, ఈ ప్రతి నిమిషాన్ని అవకాశంగా పెంచుకుంటే మంచి పనులు మనం ఎన్నో చేయొచ్చు, చెడ్డవి చేసే దాని గురించి మనం మాట్లాడద్దు. ఒకసారంట మహాత్మా గాంధీ ట్రైన్లో ప్రయాణం చేయాల్సి వచ్చిందంట. ట్రైన్ ఎక్కడానికి వెళ్తుంటే బై మిస్టేక్లో ఒక చెప్పు కింద పడిపోయిందంట ఆయనకు. పడిపోతే ఆ చెప్పు తీసుకుందాము అనే లోపలే ట్రైన్ బై స్టార్ట్ అయిపోయిందంట. ట్రైన్ స్టార్ట్ అయిపోతే ఇంకా దిగడం కష్టం కదా అని చెప్పేసి ఆ చెప్పు కోసం ఆలోచించలేదంట ఆయన. ఆ కింద పడ్డ చెప్పు కోసం ఆలోచించలేదంట. వెంటనే ఏం చేశాడంట, ఈ ఒక్క చెప్పు పెట్టుకొని నేను ఏం చేద్దును, ఈ చెప్పు కూడా కిందికి వేసేస్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఆ చెప్పు కూడా కిందికి వేసిండంట. అంటే చూడండి, ఒక మంచి ఆలోచనకు వచ్చినప్పుడు ఒక్క నిమిషము కూడా వృధా చెయ్యకూడదు. మహాత్ములు అలానే ఆలోచిస్తారు.
మనమేమనుకుంటాం, ఎవరైనా బిచ్చగాడు వచ్చి అన్నం అడిగాడు పెడదాం అనుకుంటే, సర్లే మనం పూజ చేసుకుందాం, పూజ చేసుకున్న తర్వాత పెడదాంలే. వాడు నిజంగా వాడికి అవసరం ఉంటే ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. అలా కాదు, మనం ప్రతి ఒక్కరిలో భగవంతుణ్ణి చూడగలగాలి, అందరికీ ఆ ప్రేమతత్వాన్ని పంచగలాలి. ఆ ప్రేమతత్వం ఉన్నప్పుడే మనం అందరికీ జ్ఞానాన్ని ధ్యానాన్ని నేర్పే వాళ్ళం అవుతాం. మన జీవితంలో ఇలాంటివన్నీ ఎన్నో పాటించాలి. ఒక్క నిమిషం కూడా మనం వృధా చెయ్యకూడదు. సమయం దొరికితే చాలామంది ఎవరితోనైనా ఫోన్ మాట్లాడడం కానీ, పుక్కటి పురాణాలు కానీ మాట్లాడతారు, ఎంతో సమయాన్ని వృధా చేసుకుంటారు. కాబట్టి మనం ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకునేటట్లే ఉండాలి. మరి ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఏం చేయాలి? మొట్టమొదట మన మనస్సును శుద్ధి చేసుకోవాలి. ఆ మనసు శుద్ధంగా ఉంటేనే మనం గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచించాం, వర్తమాన క్షణం గురించి ఆలోచిస్తాం. వర్తమాన క్షణంలో ఎప్పుడైతే ఆలోచిస్తామో ఎప్పుడూ భగవంతుని గురించి మన ధ్యాస ఉంటుంది. ఆ ఆ వర్తమాన క్షణాన్ని వినియోగించుకోవాలంటే ఒకే ఒక మార్గం, శ్వాస మీద ధ్యాస. అంతకు తప్ప నువ్వు ఏ మార్గం గుండా ప్రయాణించినా నీ మనసు శుద్ధమో కాదు, నీవు వర్తమానంలో జీవించలేవు. ఈ రెండు లేనప్పుడు నువ్వు నీ సమయాన్ని వినియోగించుకోలేవు. ఇంతే, ఇంతకు తప్ప ఇంకేమీ లేదు. అందుకే మనమంతా మనకి మార్గం తెలిసింది కాబట్టి మనం మన సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకునే విధంగా మనం ఉండాలి. దానికి ఉన్న మార్గాన్ని బ్రహ్మర్షి పత్రిజీ అందించిన మార్గాన్ని మనం తూచా తప్పకుండా పాటించాలి. అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి అందరం ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం. కళ్ళద్దాల వాళ్ళు కళ్ళద్దాలు తీయండి, వేళ్ళు వేలు పెట్టుకోండి, పాదాలు క్రాస్ చేయండి. శ్వాసపై ధ్యాస.